నమస్తే, welcome to navodhayam Kala Hrudayam special program. Actor Sridevi ఈ పేరు చెప్పగానే తెలుగువారికి టక్కును గుర్తుకొచ్చే మూవీ జగదేక వీరుడు అతిలోక సుందరి. ఆ సినిమాలో అంత అద్భుతంగా నటించారు actor Sridevi garu. వందలాది చిత్రాల్లో విభిన్నమైనటువంటి పాత్రలు నటించి కోట్లాది మంది అభిమానుల హృదయాల్లో అభిమానాన్ని సొంతం చేసుకున్న లెజెండరీ actor Sridevi garu భారతీయ సినీ చరిత్రలో తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకున్నారు. తెలుగు, తమిళం, కన్నడం, మలయాళం, హిందీ, బెంగాలీ ఇలా అనేక భాషల్లో వందలాది పాత్రల్లో నటించి కోట్లాది మంది అభిమానుల హృదయాల్లో చెరగని సుస్థిరమైనటువంటి స్థానం సంపాదించుకున్నారు శ్రీదేవి గారు. శ్రీదేవి గారు బాల్యనటిగా తన జీవితాన్ని ప్రారంభించి స్టార్ హీరోయిన్గా అన్న ఎన్టీఆర్ గారి నుంచి అమితాబ్ బచ్చన్ వరకు ప్రశంసలు అందుకున్న ఏకైక నటిగా శ్రీదేవి పేరు గుర్తింపులు తెచ్చుకున్నారు. భారత ప్రభుత్వం ఆవిడ్ని ఎన్నో పురస్కారాలతో సత్కరించింది. అన్ని రాష్ట్రాల ప్రభుత్వాలు ఆవిడకు ఆ రాష్ట్రాల పురస్కారాలు అందించి గౌరవించాయి. శ్రీదేవి గారు తెలుగులో అందరు అగ్ర హీరోల సరసన నటించారు. అన్న ఎన్టీఆర్ గారు, కృష్ణ గారు, నాగేశ్వరరావు గారు, శోభన్ బాబు గారు ఇలా అందరు అగ్ర హీరోల సరసన నటించినటువంటి శ్రీదేవి గారు చిరంజీవి గారికి చాలా బెస్ట్ జోడి అని చెప్పొచ్చు. నాగేశ్వరరావు గారితో నటించినటువంటి శ్రీదేవి గారు అక్కినేని నాగేశ్వరరావు గారి తనయుడు అయినటువంటి నాగార్జునతో కూడా నటించి సినీ లోకాన్ని ఆశ్చర్యానికి గురి చేశారు. ఇక తమిళంలో అయితే రజనీకాంత్ గారు, కమల్ హాసన్ గారు ఇలా లెజెండరీ యాక్టర్స్ అందరినీ సరసన నటించి తమిళ ప్రజలను సైతం ఆవిడ తన వైపు తిప్పుకున్నారు. మలయాళం ఇండస్ట్రీలో కూడా శ్రీదేవి తన మార్క్ను చూపించారు. ఇక కన్నడ ఇండస్ట్రీలో కూడా కొన్ని చిత్రాల్లో ఆవిడ నటించడం అయితే జరిగింది. అయితే ఆ దేవుడు చేసినటువంటి ఒక చిన్న తప్పు ఏంటంటే శ్రీదేవి గారిని యాభై నాలుగు సంవత్సరాల్లోనే మన నుంచి దూరం చేయటం. ఆవిడ దుబాయ్లో ప్రమాదవశాత్తు మరణించడం జరిగింది. యావత్ భారతీయ సినీ ప్రపంచాన్ని తీవ్ర కలతకు గురి చేసినటువంటి అంశం శ్రీదేవి గారి మరణాంశం. ఆవిడ మరణించినా కూడా ఇప్పటికీ సినిమాల రూపంలో మనందరి మధ్యలో ఉండటం చాలా బాధాకరంగా మనం అనుకుంటూ ఉంటాం. సో శ్రీదేవి గారు ఆత్మ శాంతించాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాం. శ్రీదేవి గారు తమిళనాడు రాష్ట్రం శివకాశిలో తెలుగు కుటుంబంలో జన్మించారు. ఆవిడ తండ్రి తమిళమైతే తల్లి తెలుగు. తల్లి కూడా తెలుగులో మంచి యాక్టర్ రాజేశ్వరి గారు. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే, నేను మీ శ్రీకాంత్. మరొక వీడియోలో ఉంటాను.